గత మూడు సంవత్సరాలుగా అటు ఉద్యోగులు, సిబ్బంది మరియు విద్యుత్ కార్మికులను సమన్వయం చేసుకుంటూ జిల్లాను రాష్ట్రంలోనే అత్యున్నత స్థానంలో నిలబెట్టిన ఘనత ట్రాన్స్కో ఎస్సీ సాల్మన్ రాజుకు దక్కుతుందని పలువురు వక్తలు కొనియాడారు. సోమవారం విద్యుత్ శాఖ కార్యాలయంలో ట్రాన్స్కో ఎస్సీగా బాధ్యతలు చేపట్టి నేటికి మూడు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఏడీలు, డీఈలు, ఏఈలు మరియు ఉద్యోగులు ఎస్సీ సాల్మన్ రాజును మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చాలను అందజేసి విజయోత్సవ కేక్ను కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం విద్యుత్ భవన్లో సోలార్ కాంట్రాక్టర్ సతీష్ ఆధ్వర్యంలో ఆధునీకరించిన సోలార్ ప్లాంట్ను ఆయన ప్రారంభించారు.
అనుకున్నా డబ్బులు వచ్చేద్దేమో. లైఫ్లో పార్టీ ఉంటాయి. ఏది నగరం చేసినా వేరే చేయడమే. అది సరిగ్గా
Sir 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 sir.
మొత్తం నా చక్కా దుడిపోయాడు. మూడు లక్షలు ఎవరు పెడతారు? అన్నిటికన్నా ముఖ్యం ఏంటంటే మార్చాం.
అవును సార్.
ఆయన పర్టికులర్ ఓకే రైట్.
సార్ మెయిన్ ఇంకోటి ఉంది సార్.
ఇంకోటి ఏముంది?
టార్గెట్ అండి మనకి
ఫైవ్ థౌసండ్ యూనిట్స్ అంటే మనము మీద కాదు.
Sir, thank you very much for this opportunity sir. జనరల్గా సోలార్ పెట్టడం అనేది చాలా గొప్ప విషయం అండి. కానీ ఒక సోలార్ని మళ్ళీ రెన్యుగేట్ చేయడం, మళ్ళీ దాని లైఫ్ని మళ్ళీ దాన్ని పెంచడం అనేది చాలా గొప్ప విషయం అండి. ఈ ప్లాంట్ నియర్లీ ఒక త్రీ ల్యాక్స్ అప్రాక్సిమేట్గా పెట్టి దీన్ని రెన్యుగేట్ చేశారండి. దీని course of life nearly ten to fifteen years పెరిగిందండి. ఈ ఫిఫ్టీన్ ఇయర్స్లో ఇది nearly sixty to seventy lakhs దీన్ని సేవ్ చేస్తుందండి మనకి power bill. And same time three three lakh rupee మనం ఏదైతే ఇన్వెస్ట్ చేస్తాం విత్ ఇన్ సిక్స్ మంత్స్లో దాన్ని రికవర్ చేస్తాం.
త్రీ ల్యాక్స్ అంటే మీటర్ ఇంకా అసలు మొత్తం టోటల్ కదా.
అవును సార్, అవును సార్. అంటే అని కాదు సార్, రెన్యుకేషన్కి అయిన ఖర్చుని మనం విత్ ఇన్ సిక్స్ మంత్స్లో దీన్ని రికవర్ చేస్తామండి.
ఎస్పెషల్లీ మా అన్న రఘునాథ్ దీన్ని ఇనాగ్రేట్ చేయడం చాలా సంతోషంగా ఉంది. దీనికి మరి ఏడీలు, డిఈలు, మరి ఫైనాన్స్ నుంచి శ్రీదేవి మేడం, పిఓ గారు, వీళ్ళంతా ఏడీలు, పెదరాయి ఏడీ కానీ, రూరల్ ఏడీ కానీ, సివిల్ ఏడీ కానీ, రఘు కానీ, అంటే ఆ- అన్న వేరు, రఘు రఘు ఏడి వేరు, వీళ్ళందరూ అటెండ్ అవ్వడం చాలా సంతోషంగా ఉంది. మనం నేషన్కి పుట్టిన ప్రతి ఒక్కరు కూడా నేషన్కి ఏదో విధంగా కాంట్రిబ్యూట్ చేయాలనేది దేవుడు కోరుకుంటాడు, మనుషులు కోరుకుంటారు, ఎస్పెషల్ ఆర్గనైజేషన్ అయితే ఇంకా కోరుకుంటారు. అంటే ఉద్యోగం ఇచ్చారు, శాలరీ ఇస్తున్నాం కాబట్టి ప్రతి ఒక్కరు వాళ్ళ కాంట్రిబ్యూషన్ ఏదో ఒకటి ఉండాలని. ఇది మేనేజ్మెంట్ ఎక్స్పెక్ట్ చేయని కాంట్రిబ్యూషన్. ఇది మనం ఫిఫ్టీ కిలో వాట్స్ పవర్ని మరి జనరేట్ చేస్తున్నాం అంటే త్రూ సోలార్. మరి వన్ మెగావాట్కి థర్మల్ ఏవైతే పది కోట్లు ఈరోజు, అప్పుడు మనం ఉన్న ఫోర్ పాయింట్ సిక్స్ అయ్యేదండి, ఇప్పుడు పది కోట్ల వరకు అవుతుంది. కానీ అటువంటిది సోలార్తో ఒక కేవలం ఆ, ఈ ఎంత టోటల్ ఎంత ఉంటుంది కాస్ట్ ఇది?
ఇది నియర్లీ ఒక twenty five lakhs పైన.
Twenty five lakhs అంటే పది కోట్ల దగ్గర లెక్కేసుకుంటే వన్ మెగావాట్కి ప్రపోర్షనేట్గా చేసుకుంటే ఆల్మోస్ట్ టెన్ టైమ్స్ తక్కువతో మనం దీన్ని మరి నేషన్కి అంటే కాంట్రిబ్యూట్ చేయడం జరిగింది. అది ప్రతి ఒక్క ఉద్యోగి యొక్క కర్తవ్యం, ఎంతో కొంత ఏదో విధంగా కాంట్రిబ్యూట్ చేయడం. మరి మన సర్కిల్ ఆఫీస్లో ఈరోజు మరి యాభై యాభై వేల యాభై వేల కరెంట్ బిల్లు, యాభై వేలు కరెంట్ బిల్లు మనకు సర్కిల్ ఆఫీస్కి వచ్చేది ఈ రోజు జీరో అయిపోతుంది.
అవునండి, మంత్లీ యాభై వేలండి.
ఆ విషయం చెప్పడానికి చాలా
అందరికీ నమస్కారం. ఈపీడీసీలో మనం వర్క్ చేస్తున్నందుకు నేషన్కి మన గురుతర బాధ్యతగా కొంత సర్వీస్ చేస్తున్నాం. ఆ సర్వీస్లో భాగంగా ఈ సోలార్ను కూడా మనం ఇంప్లిమెంట్ చేపిస్తున్నాము మన చేతుల మీదుగా. సో నేషన్ గ్రోత్లో కొంత భాగం మనం పార్టిసిపేట్ చేయడానికి దోహదపడుతున్నాం కాబట్టి అందరికీ ధన్యవాదాలు. అలాగే ఈ fifty kilowatt solar plant two thousand సెవెంటీన్లో ఛార్జ్ చేయడం జరిగింది. వాళ్ళు అప్పటి ఎస్సీ గారు సత్యనారాయణ రెడ్డి, డిఈటి రఘునాథ్ బాబు ఆధ్వర్యంలో.
అవునా?
ఈపీడీసీఎల్ ఫస్ట్లో అందరికన్నా ఈ సోలార్ ప్లాంట్ను మనం గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్లో పెట్టాలని ఈపీడీసీఎల్ డిసైడ్ చేయటం, అట్లాంటి ఆర్ దాన్ని మళ్ళీ రిపేర్ వస్తే దాన్ని చేయించాలని ఆలోచన వచ్చిన మన ఎస్సీ గారికి first thank you sir.
ఆయన కూడా చెప్పాలి.
ఎందుకంటే.